ఎంతమంది పొలాల్లో పంట వేసుకుని చేతికొస్తుంది అనుకున్నప్పుడు వర్షాలు వచ్చేసి వరదలు వచ్చేసి దివాలా తీసిన వాళ్ళు ఎంతమంది లేరండి? అవునా? నెంబర్ 1, వీడు కృతజ్ఞత లేనివాడు. ఎక్కడ దేవుడి ప్రస్తావన లేదే. అంతగా దేవుడు దీవించి, అంతగా పంటలు ఇచ్చి, అంతగా ఫలింప చేస్తే ఎక్కడైనా కృతజ్ఞత ఉందా? దేవా యెహోవా, ఈరోజు నేను కలిగి ఉన్న ఈ పొలాలు కావచ్చు, ఈ పంటలు కావచ్చు, ఈ సంపద కావచ్చు, దీని అంతటికీ ఆధారము నువ్వే. నన్ను నువ్వు దీవించిన కారణము ఆ దీవెనలన్నీ తినేస్తానని కాదు, మింగేస్తానని కాదు. చెప్పండి, దేవుడు ఎందుకు మనల్ని దీవిస్తాడు? ఇతరులకు దీవెనకరంగా ఉండాలని. ఎందుకు దేవుడు తన ప్రేమను నీకు కనపరిచాడు? ఆయన ప్రేమను ఇతరులకు కనపరుస్తావని. సహోదరి సహోదరులు, మీ జీవితంలో ఓ సత్యాన్ని మర్చిపోకండి. ఈ లోకం నుంచి వెళ్ళిపోతున్నప్పుడు ఎంత ఇష్టపడినా సరే నీ బంగారం పట్టుకెళ్ళావు, ఎంత ఇష్టపడినా సరే నీ ఇల్లు పట్టుకెళ్ళావు, ఎంత ఇష్టపడినా సరే నీ పట్టుచీరలు పట్టుకెళ్ళావు, నీ బైకు పట్టుకెళ్ళావు, నీ సెల్ ఫోను పట్టుకెళ్ళావు.